జేసీ ప్రభాకర్ రెడ్డి ఈరోజు మా తాత రెచ్చిపోయాడు. నిజంగా ఈరోజు నాకైతే ఆ రాయలసీమ పౌరుషము రోషం కనిపించింది. మా జగనన్న కూడా అలా మాట్లాడాలని నేను కోరుకుంటున్నా. అలా మాట్లాడాలి, అలా రోషంగా. ఆ ఇంతకుముందు వైజాగ్లో ఎలా మాట్లాడాడో, ఇంతకుముందు ఒకసారి రోషంగా జగన్మోహన్ రెడ్డి గారు భలే మాట్లాడాలి, అలా మాట్లాడాలి. ఈ మధ్య చాలా మంచితనం ఎక్కువైపోయింది జగన్మోహన్ రెడ్డికి. రాజకీయాల్లో మంచితనం పనికిరాదు. చంద్రబాబు నాయుడు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాజకీయాల్లో ఉండాలంటే బాగా పౌరుషంగా రోషంగా ఉండాలి. కాబట్టి మా జేసీ ప్రభాకర్ రెడ్డి తాత ఈరోజు అద్దరు కొట్టేశాడు. ఇంకొకటి, ఈ తాత ఈరోజు అధికారులని తర్వాత అందరినీ దులిపేశాడు. పనిలో పనిగా సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా తిట్టేశాడు. మరి ఎందుకో తెలీదు, నా నాకు నాకైతే ఇది ఫస్ట్ టైం నేను వింటున్నా కాబట్టి అందుకే చెప్తున్నాను. నాకు ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి మా పార్టీ వైఎస్ఆర్సీపీ అనేది కాదు. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి జేసీ ప్రభాకర్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు జైల్లో అన్నం కూడా పెట్టలేదు, కనీసం ఫోన్ చేసి అడిగాను అంటే ఇది మాత్రము నాకు ఎక్కడో నమ్మా సక్క అనిపించడం లేదు. ఇలా ఇదిగిన నిజంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇలా నిజంగా చేపించింటే మాత్రం ఇది చాలా పెద్ద తప్పు. ఇది నేనైతే ఖండిస్తున్నా దీన్ని, ఎందుకంటే ఇలా చేయకూడదు. అత్ ఏజ్లో ఉండే వాళ్ళకి నిజంగా వాళ్ళకి చాలా అన్ అంతేకాకుండా అలా జైల్లో ఒకవేళ ఆయన తప్పు చేసి జైలుకి వెళ్ళాడో కానీ ఇలా కక్ష సాధింపు అన్నం పెట్టకుండా మరి ఇంత కక్ష సాధింపు ఎందుకు అనేది నా ఉద్దేశము. ఎవరైనా కావచ్చు, నేను జేసీ తాతకి సపోర్ట్ చేస్తున్నాను కాదు, జేసీ తాత చెప్పి ఆ బాధపడుతున్నాడు కాబట్టి అన్నం పెట్టలేదు, నేను ఫోన్ చేసి మరీ అడిగాను మీరు డి అని అంటుంటే ఎందుకో మరి ఎక్కడో తెలియదు. మరి దీన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారే చెప్పాలి మరి. కానీ ఇదైతే ఆయన పబ్లిక్గా చెప్తున్నాడు, నేను నాకు అన్నం కూడా పెట్టలేదు జైల్లో అంటే ఇదైతే చూడడానికి చాలా వినడానికి కూడా బాగాలేదు. మరి ఇంత మరి జే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారో లేదో తెలియదు కానీ మరి పోలీసులు అలా చే చేసింటే అక్కడ జైల్లో మాత్రం చాలా తప్పు. ఎవరు చేసినా తప్పు, అది చాలా తప్పు. ఎందుకంటే ప్రతి ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే జైలుకు పోయే పోవచ్చు, కానీ వాళ్ళకి అక్కడ అన్ని సదుపాయాలు కల్పించే అవసరం, అక్కడ కల్పించే బాధ్యత కూడా పోలీసులది ఉంటుంది. వాళ్ళని బాగా చూసుకునే బాధ్యత కూడా అక్కడ జైలు అధికారులకు ఉంటుంది. కానీ ఇలా అన్నం పెట్టకుండా సతాయించడం అనేది అది ఆ ఏజ్లో ఉండే వాళ్ళకి చాలా కష్టము. నిజంగా ఈ విషయంలో అయితే నేనైతే నిజంగా ఇదైతే తప్పు, చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద తప్పు. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇలా చేశారని అంటే నేనైతే ఒప్పుకోను. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ పని అయితే చేసి ఉండరు. అధికారులు ఎవరైనా చెప్పి ఉండొచ్చు, పైనుంచి సజ్జల రామకృష్ణారెడ్డి పేరు చెప్పి ఏమన్నా చెప్పింటే చెప్పలేం. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి మరి ఇంత ఇంత మానవత్వం లేకోకుండా అయితే ప్రవర్తించడు. కాబట్టి ఎక్కడో బై మిస్టేకు జేసీ తాత కూడా అపార్థం చేసుకొని ఉండొచ్చు చాలా. ఎందుకంటే వినండి ఒకసారి ఎలా మరి అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు కానీ చాలా మరి దీన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చూడాలి, మరి తిప్పి కొడతారా లేదా అనేది.
Watch the world వాడు కూడా ఎస్.
బాధ బాధ రే నీ అబ్బా నా బాధరా సద్దల్లా కొడుకలే జైలుకి పంపించి అన్నం కూడా పెట్టారు నాకు. ఏ రామాంజులు నీకు ఫోన్ చేశాను నేను ఢిల్లీలో అన్నా అని. నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా, ఏ కేసులో నువ్వు ఏం చేసావు? ఏ పేరునిగా మీ నాయన పేరుని కృష్ణమూర్తి ఉండరా, మాకు చైర్మన్గా ఉండే మీ ఊరికి వచ్చినారా ఆయన ఇరవై మూడుకో ఇరవై నాలుగుకో అసలు అసోసియేషన్ ప్రెసిడెంట్ రా, గబ్బుగా పుట్టావు కదరా, ధోని బతికేసరా.
ఈయనైతే చెప్తున్నాడు తాత మరి జైల్లో ఉన్నప్పుడు జ సజ్జలు మరి ఏమో తెలీదు, మరి పనిలో పనిగా పేరు నాని కూడా తిట్టేశాడు. ఏంటో ఏం జరిగినాయో మనకి. మేమైతే జగనన్న కోసం జగనన్న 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 కోసం అనేది కానీ ఇలాంటి కక్ష సాధింపులైతే ఎవరికి మంచిది కాదు.